హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. So ఈరోజు వీడియోలో రాగి ముద్ద పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో, పక్కా కొలతలతో అండ్ ఎక్కడ ఉండలు కొట్టుకోకుండా చాలా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలా రాగి ముద్దని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు కూడా పర్ఫెక్ట్ రాగి ముద్దని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ప్రిపేర్ చేసుకున్నారో. ఇది మా అమ్మమ్మ చెప్పిన కొలతలు. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ వాటర్ పోసుకోకుండా ఎక్కడ ఉండలు ఫామ్ కాకోకుండా పర్ఫెక్ట్గా చూపిస్తాను. వీడియో అయితే చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు దాకా రైస్ కడిగి పెట్టుకున్నాను. అదే కప్పుతో 6 కప్పుల దాకా నీళ్లు పోసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే అన్నం అనేది మెత్తగా ఉడుకుతుంది. అంతేకాకుండా రాగి ముద్ద చాలా సాఫ్ట్గా వస్తుంది. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ దాకా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. సో స్టవ్ ఆన్ చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ప్లేట్ అనేది కొంచెం ఓపెన్ చేసి పెడితే ఎక్కడ అనేది ఎసరు కింద పడిపోకుండా పర్ఫెక్ట్గా అనేది కుక్ అవుతుంది. చూడండి, అన్నము ఇలా పట్టుకొని చూస్తే ఎక్కడ అనేది మెతుకు తగలుకోకుండా ఉండాలి. అప్పుడు మనకి అన్నం అనేది రాగి ముద్ద అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అన్నాన్ని అనేది మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్పు దాకా రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నారంటే పచ్చివాసన రాదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కడుపు అనేది నొప్పికోకుండా ఎక్కడ ఉండలు కట్టుకోకుండా బాగా ఉడికిపోతుంది. తర్వాత అట్లకాడలు ఉంటాయి కదా, వాటిని ఇలా తిరిగేసైనా మనము ఈ ముద్దను అనేది గెలుక్కోవాలి. బాగా అనేది మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్లో ఎక్కడ ఉండలు లేకోకుండా వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని మనం మిక్స్ చేసుకున్నామంటే మొత్తం అనేది మిక్స్ అయిపోతుంది. అంతేకాకుండా మనకు స్ట్రెంత్ కూడా ఎక్కువ ఫామ్ అవుతుంది. వేడిగా ఉంటుంది కదా, ఒక చేత్తో అసలు చేయలేము. ఈ విధంగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే పప్పు గిత్తె వెనకాల క్లీన్ చేసుకొని పప్పు గిత్తెతో కూడా మనము ఈ విధంగా ముద్ద అనేది గెలుక్కోవచ్చు. చూడండి, ఈ విధంగా మెత్తగా అనేది అంత మొత్తం రైస్లో అంతా మిక్స్ అయ్యేలాగా పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది. నేనైతే ఎక్కడ వాటర్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేయలేదు. మీకు వాటర్ ఇంకా తక్కువ అయ్యి గట్టిగా ఉందనుకోండి, నీళ్ళు అనేది వేడి చేసుకొని యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత కొన్ని చల్ల నీళ్ళు తీసుకొని చేతికి తడి చేసుకుంటూ ప్లేట్కి తడి చేసుకొని కొంచెం కొంచెం ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసుకొని ముద్దలా అనేది చుట్టేసుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, చేతులను తడి చేసుకున్నామంటే చల్ల నీళ్ళు చాలా ఈజీగా అనేది వేడి తక్కువ అవుతుంది. ఈ విధంగా అనేది ముద్దలు ఫామ్ చేసుకోవచ్చు. చూడండి, మా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే కట్టి ఆ గిన్నెను అనేది కట్టెల పొయ్యి మీద చేసేవారు కాబట్టి అలాగే వేడికి ఉంచేది. సో ఎప్పుడు వస్తే అప్పుడు చేసుకొని ఇలా చిన్న హోల్ పెట్టేసుకొని వేడివేడిగా నెయ్యి వేసుకొని ఇందులోకి బెస్ట్ కాంబినేషన్ మా ఇంట్లో అయితే బెండకాయ చట్నీతో తింటారు. అంతేకాకుండా జీలకర్ర చట్నీ, పల్లీ చట్నీ, ఇలా కొంతమంది సాంబార్ ఇలా వీటితో తింటారు. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బెండకాయ చట్నీ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.